சிவசேனா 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 ఇవాళ ఇవాళ కర్నూల్ కలెక్టరేట్ కార్యాలయం గాంధీ విగ్రహం దగ్గర మరి డిఎస్ఏ బాధరూమ్ లో ప్రెస్ బి నిర్వహించడం జరిగింది అయితే రాష్ట్రంలోన మరి ఇది సమన్వయ పద్ధతి కాదని ఈ కూటమి ప్రభుత్వానికి డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము ప్రత్యేకంగా డిమాండ్ చేసేది ఏమంటే డిగ్రీలు పీజీలు కంప్లీట్ చేసుకొని మరి సర్టిఫికేట్లు కళాశాలలో ఉంటే మరి ఫీజు రియంబర్స్మెంట్ పడక మరి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది విద్యార్థులు డిగ్రీ గాని పీజీలు గానీ ఎంబీఏలు గానీ చేస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలోనా ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉంటే మరి కేవలం నాలుగు వందల కోట్ల రూపాయలు ఫీజు విడుదల చేసి చెయ్యి దులుపుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ మరి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మరి విద్యాశాఖ మంత్రిగా కొనసాగుతా ఉన్నారు అంటే నాలుగు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేసి చెయ్యి దులుపుకుంటున్నటువంటి పరిస్థితి ఏర్పడింది యుగల పాదయాత్ర మరి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా న్యాయం చేసే విధంగా మరి చెప్ప హాబీలు ఇవ్వడం జరిగింది ఇదేనా మీరు ఇచ్చే ఈ ఈరోజు నారా లోకేష్ గారికి విద్యాశాఖ మంత్రి గారిని ముక్కు చూటుగా అడుగుతా ఉన్నాను ఈ రోజు విద్యార్థులకు ఫీజు రెంబర్స్మెంట్ పడక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది కనీసం కళాశాలల్లోన మరి సర్టిఫికేట్లు అడిగితే ఫీజులు గడితేనే మీ సర్టిఫికేట్లు ఇస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది రాష్ట్రంలోన కాబట్టి ఇప్పటికైనా పెండింగ్ రెంబర్స్మెంట్ పక్కన మేము డిమాండ్ చేస్తాం డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా రానున్న రోజుల్లో కూడా డిఎస్ఎఫ్ అదనంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు సిద్ధమవుతామని తెలియజేసుకుంటూ నా పేరు ఉదయ్ కుమార్ డిఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు